Hi friends, good afternoon. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఇదైతే చక్కర్ నగర్లోని రామ్ మందిర్లోని ఆర్యవైశ్య సంఘం సభ్యులందరూ కలిసి సామూహికంగా పసుపోట్లు అయితే ఇలా కార్యక్రమాన్ని నిర్వహించారండి. మహిళల మహిళామణులందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. కనుమ రోజు పసుబొట్లు ఇవ్వడంలో వైశ్యాస్లో ముఖ్యమైన పండుగలు అంటే సంక్రాంతి నోములు అలాంటివి తదియ నోములు ఉంటాయి కదండి. అలాగే సంక్రాంతి నోములు నోముకున్న తెల్లారి నెక్స్ట్ డే రోజు కనుమ రోజు కనుమ పసుబొట్లు అయితే ఇచ్చుకుంటాము. శ్రావణ మాస పసుబొట్లకు ఎంత ప్రత్యేకత ఉంటుందో కనుమ రోజు కూడా అలాగే ప్రత్యేకమైన పసుబొట్లు అయితే ఇస్తామండి. వైశ్యాస్ ప్రత్యేకతనే పసుబొట్లు అండి. ఇలా అయితే సంక్రాంతి నెక్స్ట్ డే రోజు వైట్ శారీస్ కానీ ఎల్లో శారీస్ కానీ ప్రత్యేకంగా కట్టుకొని అందరూ మహిళామణులు ఒకరింటికి ఒకరు వెళ్ళి పసుబొట్లు అయితే తీసుకుంటాం. ఇక్కడ అందరు సామూహికంగా ఉంటే అందరూ ఒకే దగ్గర కలిసి ఉంటారు కాబట్టి అందరూ ఇలా కలిసి సామూహికంగా అయితే పసుబొట్టుకైతే వచ్చారు. అందరూ కలిసి సామూహికంగా ఈ సెలబ్రేషన్ అయితే జరుపుకున్నారండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మంచి కార్యక్రమాన్ని విజయవంతం అయితే చేశారండి. ఇది కూడా ఒక రామ మందిర్లో జరిగింది కాబట్టి ఇక్కడ అందరు మహిళలు, మహిళలే కాదండి పురుషులు కూడా పాల్గొన్నారు. అది ఆలయంలోకి వచ్చి ఆలయంలో పూజలు నిర్వహించి ఇలా పెద్ద ఎత్తున పసుపొట్ల కార్యక్రమం అయితే జరుపుకున్నారండి. సంక్రాంతి నోములు అయిపోయిన తర్వాత ఆ నోములు మన్ అందరికీ పంచుకుంటాము. దాని తెల్లారి కనుమ రోజు పసుపుపొట్లు అయితే పసుపు కుంకుమలు తీసుకొని శనగలు, రేగి పండ్లు, జీడి పండ్లు, జామ పండ్లు, మనకి ఏది తోచిన పండ్లు అవి అయితే కంపల్సరీగా ఇస్తామండి. ఇది ప్రత్యేకంగా అయితే కంపల్సరీగా చే వైశ్యాస్ అందరూ కూడా తాంబూలాలు పసుబొట్లకైతే పిలుచుకుంటాం, తీసుకుంటాం కదండి. ఇంతమంది మహిళలు కలిసి మహిళలే మహారాణులు అన్నట్టుగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని అయితే పెద్దగా విజయవంతం అయితే చేశారండి. అందరూ కూడా పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో. అలాగే అమ్మవారిని కూడా చక్కగా అలంకారం చేశారు. తాంబూలాలకి కావలసిన అరటి పండ్లు, పువ్వులు, పండ్లు, శనగలు అన్నీ తీసుకొచ్చి ఇలా అయితే సెలబ్రేషన్ పెట్టుకున్నారండి. అమ్మవారికి ఏది స్టార్ట్ చేసినా మనం మన వైశ్యదేవత కులదేవత కదండి, కన్యకా పరమేశ్వరి అమ్మవారి పూజ చేసి ఇలా అన్నీ రెడీ సిద్ధం చేసుకొని అందరైతే తాంబూలం తీసుకున్నారు. అలాగే నువ్వులు చక్కెర కూడా ఖచ్చితంగా పంచుకుంటాం కదండి. నువ్వులు తిని నూరేళ్ళు బ్రతుకు, చక్కెర తిని చక్కెరలో మాట్లాడైతే అంటాము. ఇది రామ మందిరం కాబట్టి ఫస్ట్ మన రామ మందిర్లో ఉన్న రాముని అయితే దర్శనం చేసుకుందాము. అందరు కావాల్సిన వస్తువులు సామూహికంగా ఇలా అయితే అందరూ తీసుకొచ్చారండి. అమ్మవారి పటము, పూలు, పండ్లు, గా ఆకు ఒక్కలు, శనగలు, ప్రసాదాలు అన్నీ తీసుకొని అందరూ సామూహికంగా కలిసి ఆలయంలోకి దే దైవ దర్శనం చేసుకొని ఇలా అయితే అరేంజ్ చేసుకున్నారండి. మన కులదేవత వైశ్యదేవత కన్యకా పరమేశ్వరి మాత రాధాకృష్ణుల ఫోటో ఇలా పెట్టుకొని అలంకారం చక్కగా చేసుకొని పూజ చేసి హారతిచ్చి తాంబూలాలు అయితే ఒకరికొకరు పసుపు కుంకుమలు ఇచ్చి హారతికిచ్చుకొని బొట్టు పెట్టుకొని శనగలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాలు అయితే తీసుకున్నారు. ఇలా అందరూ కలిసి సామూహికంగా చేసుకోవడం చాలా మంచిది. ఒకరింటికి వెళ్ళడానికి వీలుంటుంది, వీలుండదు, ఒకరి దగ్గర ఒకరి దూరం ఉంటుంది కదండి. ఇక్కడైతే అందరం ఒకే దగ్గరికి చే చేరుకుంటాము. అందరం ఒకే దగ్గర కలిసి ఇలా ప్రోగ్రాంలో పాలు పాల్గొనడమే కాదండి, అందరం కలిసి అందరం కూడా కలిసి ఉంటాము. ఇక్కడ అందరూ కలిసి కట్టుగా చేసుకుంటాం కాబట్టి ఈ కార్యక్రమం ఇంత విజయవంతమైంది అనుకుంటాము. ఒక్కొక్కరు ఇల్లు దగ్గర ఉంటే దూరం ఉంటే వెళ్ళడానికి వీలవుతుంది, అవ్వదు. కానీ గుడి అంటే అందరికైతే కలిసి కట్టుగా రావచ్చు, అందరం ఒకే దగ్గర పసుబొట్లు అయితే తీసుకోవచ్చండి. ఇలా అయితే చక్కగా కనుమ పసుబొట్ల కార్యక్రమం అయితే జరిగిందండి. ఇది బో చక్కర్ నగర్లోని రామ్ మందిర్లో జరిగింది. ఆర్యవైశ్య సంఘ సభ్యులందరూ కూడా సామూహికంగా కలిసి పసుబొట్ల కార్యక్రమం అయితే విజయవంతం చేశారండి. కనుమ రోజు అంటేనే వైట్ శారీస్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తామండి. అందుకని ఇక్కడ వైట్ శారీస్ ఎక్కువ కట్టుకున్నారు. నేను ఉండే ప్లేస్లో అయితే ఇక్కడ ఎల్లో శారీస్ వేర్ చేస్తారు, చాలా తక్కువ ఉంటారు వైశ్యస్ కూడా. అందుకే అండి ఇలా వైట్ శారీస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రమే కట్టుకుంటాము. మా చిన్నప్పుడు అంతా కూడా మేము ఇలాగే పసుబొట్టు ఉన్న రోజు వైట్ డ్రెస్సెస్ కట్ వేసుకునే వాళ్ళం. ఇలా అయితే చక్కగా సెలబ్రేషన్స్ అయితే జరిగాయండి. కనుమ పసుబొట్ల కార్యక్రమం చక్కర్ నగర్ రామ్ మందిర్లో జరిగినవి.